ఆ కట్టని కట్టించుకుంటా.
నేను ఎట్లా కడతాను?
అరే
అయితే చెప్పు ఒక మాట.
ఏది ఏం చెప్తాము ఊరికే అన్ని.
మీరు
నమస్తే నమస్తే గంగన్న, కూర్చో కూర్చో అమ్మా, కూర్చోరి కూర్చోరి
కూర్చో కూర్చో.
కూర్చోవా కూర్చో. తినిపి పిజ్జా తినిపి, మేము పిజ్జా తినిపి.
నేను తినిపిస్తానా పిజ్జా?
లే తినిపియండి సార్, మీరు వచ్చారు కదా తినిపియండి.
పెట్టు పెట్టు, ఏం కాదు పర్లేదు తిను.
అరే
అరే నేనేం తినిపి
ఏ మీరెందుకు, మీరు తినిపియాలా, మీరు తినిపియాలా, మేము చూడాలా?
అరే ఇందాక తినిపించినా కదా, పెట్టరా.
తినిపియండి తినిపియండి తినిపియండి,
ఏం అనక అడగనా మా ఫ్రెండ్ ఫ్రెండ్
ఫ్రెండే తినిపియండి
ఫ్రెండ్కి తినిపించచ్చు, ఏం కాదు పెట్టు.
అరే మా ఫ్రెండ్ అన్నా అరే తినిపిస్తా దానిలో
తినిపియండి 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 భయ్యా, ఫ్రెండే కదా. తిను
నోరు కాలుతుంది.
ఎప్పుడన్నా నీకు పెట్టిండా అన్న ఇట్లా?
ఇట్లా
ఇంకోటి తినిపి, ఇంకో పీ ఇంకో పీస్ తినిపివా?
తినిపిస్తాను ఆగు.
ఏడరా ఏడ తిరుగుతున్నావు నువ్వు?
అరే ఏదో ఫ్రెండ్ కలవానికి వచ్చిందంటే వచ్చినా, మీరు ఇంతమంది వచ్చినా నాకు అబ్బా అరే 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 లో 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 వీళ్ళు మన కొంప కాలేదు.
అవురా నువ్వు ఏడున్నావు, ఒక్కడు ఎందుకు అవుతావు? ఏంది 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 గొప్ప కాదు,
అయిపోయింది నాకు కథం, మొత్తం అర్థమైపోయింది ఈ ప్రపంచం.
నువ్వు నువ్వు అన్న జరగదు.
గొప్ప కాదు, మీ అమ్మ చూడాలా ఇది. నువ్వు ఏం చేస్తున్నావు? అరే అర్థమైంది? అరే అరే.
అరే అరే.
మన గంగూబాయ్ పిజ్జా సెంటర్ లో అమ్మాయితోని రెడ్ హ్యాండెడ్ గా దొరికేశాడు భయ్యా. అయితే సడన్ గా ఇమ్రాన్ అన్న అండ్ టీమ్ మెంబర్స్ వెనుక నుంచి వచ్చి సర్ప్రైజ్ ఇచ్చారు. వాళ్ళని చూడగానే మన గంగూబాయ్ దొరికిపోయినట్టు పెట్టిన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తే కడుపుబ్బ నవ్వుకోవాల్సింది. ఇక ఇమ్రాన్ అన్న అయితే మామూలుగా ఆట ఆడుకోలేదు మన గంగుని. ఎవరి అమ్మాయి అని అడిగితే గంగు భయం భయంగా మేం ఫ్రెండ్స్ అన్న అని కవర్ చేయడానికి చూశాడు. ఆ మాట వినగానే ఇమ్రాన్ అన్న ఒక రేంజ్ లో స్కెచ్ చేసి, సరే ఫ్రెండ్స్ కదా అయితే ఈ అమ్మాయితో నీకు రాఖీ కట్టించేస్తా అని అనేసరికి గంగుకి చెమటలు పట్టేసి అంతటితో ఆగకుండా వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి, మీ కొడుకు ఇక్కడ ఒక అమ్మాయితో దొరికిపోయాడు, ఏం చేద్దామంటే ఆవిడ అంతే కదా ఇంకా ఆలస్యం ఎందుకు వెంటనే పెళ్లి చేసేయండి అని కూల్ గా చెప్పేసరికి గంగుకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక అన్నిటికంటే హైలైట్ ఏంటంటే వీడియో చివర్లో ఇమ్రాన్ అన్న చాలా ఎమోషనల్ అయిపోయి, గంగు నీకు నేను ఎక్కువనా ఈ అమ్మాయి ఎక్కువనా అని అడిగేసరికి మనోడు ఏమాత్రం ఆలోచించకుండా అన్న ఆ అమ్మాయి ఎక్కువ అని డైరెక్ట్ గా చెప్పేశాడు. ఆ మాట విన్న ఇమ్రాన్ అన్న పాపం పీకల్లోతు బాధల్లోకి వెళ్లిపోయి నీ కెరీర్ సెట్ చేయవరా అని కన్నీళ్లు పెట్టుకున్నంత పనిచేశాడు. మొత్తానికి వీడియో మాత్రం కామెడీగా సాగుతూనే ఆఖర్లో ఇమ్రాన్ అన్న ఎమోషన్ అయ్యి చెప్పిన మాటలు హృదయానికి హత్తుకునేలా ఉన్నాయి. పూర్తి వీడియో పరేషాన్ బాయ్స్ ఛానల్లో ఉంది, చూడండి.